పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 2వ అధ్యాయం 20వ వచనాన్ని మనము చదువుకుందాం. లూకా సువార్త 2:20. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్నవాటిని కన్నవాటినన్నిటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రం చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి చూడండి, ప్రభు అయిన యేసు యొక్క జనన సమయం గొర్రెల కాపరులు దేవదూతల ద్వారా యేసు ప్రభు యొక్క జన్మమును తెలుసుకున్న తర్వాత వాళ్ళందరూ వచ్చి ఆయన చూచి తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు కన్న వాటిని విన్న వాటి అన్నిటిని గూర్చి మరి స్తోత్రం చేయుచు అనేకులకు తెలియచేసి ప్రచురం చేశారంట. హల్లెలూయా. 17వ వచనం చెప్తుంది, వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేశారు. కాబట్టి వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేస్తున్నారు. మరి వారు చెప్పిన మాటలు వినినప్పుడు అందరూ ఆశ్చర్యపడ్డారంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము ఈ క్రిస్మస్ దినములలో మనము యేసయ్యను కలుసుకున్నామా? గొర్రెల కాపరులు యేసయ్యను కలుసుకున్నారంట. యేసయ్యను కలుసుకొని వారు కన్న వాటిని విన్న వాటిని గూర్చి అందరికీ ప్రచురం చేస్తున్నారు. దేవుని మహిమపరుస్తున్నారు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నారు. హల్లెలూయా. మన క్రిస్మస్ ఆరాధనలో, మన క్రిస్మస్ ప్రోగ్రామ్స్, క్రిస్మస్ సెలబ్రేషన్స్, మరి రకరకాల క్రిస్మస్ టైంలో సువార్తలు అనేక విధాలుగా మనము క్రీస్తును యేసు ప్రభు జన్మించాడంటూ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటారు. మరి అనేక ప్రాంతంలో వెళ్తూ ఉంటారు. యేసు ప్రభు జన్మించాడని ప్రకటిస్తూ ఉంటారు. నీవు యేసయ్యను కలుసుకున్నావా ఈరోజు? యేసుని కలుసుకున్న అనుభవం నీకుందా? యేసును కలుసుకున్నప్పుడు ఏం జరుగుతుంది చూడండి. దేవుని వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథం 8వ అధ్యాయము 35వ వచనంలో మనం దేవుని వాక్యం చూస్తే, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొంటాడు అని దేవుని వాక్యం మాట చెప్తుంది.
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొంటాడు, యెహోవా కటాక్షం వానికి కలుగుతుందంట. హల్లెలూయా. కాబట్టి దేవునిని కనుగొనడానికి, యేసయ్యను కలుసుకొనడానికి ఈ క్రిస్మస్ దినములలో నువ్వు దేవుని యొద్దకు నడిపించబడ్డావా? లేదా నీ క్రిస్మస్ ఆచారాలు, క్రిస్మస్ పద్ధతులు, ప్రతి సంవత్సరము మనం ఏంటంటే క్రిస్మస్ వచ్చిందంటే కష్టపడి చెమటలు కారుతూ పిండి వంటలు తయారు చేస్తూ ఉంటారు, చేసి చేసి అందరికి పంచుతారు. లేదు ఇంకా క్రిస్మస్ వచ్చింది కాబట్టి ఇంటికి పెయింటింగ్లు కొట్టిస్తుంటారు, క్రిస్మస్ వచ్చింది కాబట్టి డెకరేషన్లు చేస్తుంటారు, క్రిస్మస్ వచ్చింది కాబట్టి మరి క్రిస్మస్ క్యారల్స్ అను లేకపోతే చర్చి కార్యక్రమాలను, వీటిలో ఆచారబద్ధంగా క్రీస్తుని మనం కలుసుకోలేము. ఇవంతా కూడా ట్రెడిషన్స్ అంటారు. యేసయ్యను నువ్వు కలుసుకున్నావా? యేసయ్యను కలుసుకోవడానికి మరి గొర్రెల కాపరులు యేసయ్య వద్దకు వెళ్ళారంట. యేసయ్యను కలవాలని 2 సంవత్సరాలు జ్ఞానులు ప్రయాణం చేశారంట. వెళ్ళి యేసయ్యను కలిసినారు. హల్లెలూయా. యేసయ్యను కలుసుకోవడమే నిజమైన క్రిస్మస్. యేసయ్యను కలుసుకోకుండా చేసుకునే క్రిస్మస్ అది క్రిస్మసే కాదు. యేసయ్యను ఎలా కలుసుకోవాలంట? దేవుని వాక్యం చెప్తుంది. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 17వ వచనం, 8:17, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొంటారు. హల్లెలూయా. దేవుణ్ణి నిజముగా ప్రేమించి దేవుని ప్రేమను అనుభవిస్తూ, దేవుని ప్రేమను అనుభవించడం అంటే ఏంటి? ఆయన నీ కొరకు రక్షకుడిగా జన్మించి, ఆయన నీ కొరకు తన ప్రాణమునే శిలువ మీద పెట్టి, ఆయన రక్తము ద్వారా నీ పాపమును కడిగి వేసిన ఆ అనుభవాన్ని అనుభవిస్తూ హృదయపూర్వకంగా దేవుని ప్రేమించి జాగ్రత్తగా వెతకాలంట. హల్లెలూయా. వెరీ కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఈ లోకము ఎట్టయిపోయిందంటే క్రిస్మస్ అనే పదానికి అర్థం లేని క్రిస్మస్లు అనేకులు ఆచరిస్తున్నారు. అందువల్లే క్రిస్మస్ కార్యక్రమాల్లో పరిశుద్ధత లేదు, క్రిస్మస్ కార్యక్రమాలలో ఐక్యత లేదు, క్రిస్మస్ కార్యక్రమాల్లో సమాధానం కనపడడం లేదు. స్టేజ్ మీద ఒక షో చేస్తారు, నటిస్తారు, ఒక భ్రమలాగా క్రిస్మస్ కార్యక్రమంలో అందరు నవ్వుతూ సెకండ్ ఇచ్చిన క్రిస్మస్ క్రిస్మస్ క్రిస్మస్, ఆ పక్కకు పోయినప్పటి నుంచి రే నీ అంతు చూస్తాననే విధంగా శత్రుత్వం కలిగి చాలా మంది ఉంటారు.
నువ్వు నా శత్రువు, ఏదో క్రిస్మస్ టైం కాబట్టి నీకు సెకండ్ ఇచ్చాను అంతే, క్రిస్మస్ కాబట్టి నీకు సెకండ్ ఇచ్చానమ్మా, తర్వాత నీ సంగతి చూసుకుంటాననే విధంగా మనుషులు ప్రవర్తిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆచారబద్ధమైన క్రిస్మస్ జరుపుకుంటున్నారు, కానీ వాళ్ళు క్రీస్తుని కలవలేదు. వాళ్ళు క్రీస్తుని కలిస్తే వారి జీవితాలు ఎప్పుడో మారి ఉంటాయి. వాళ్ళు క్రీస్తుని కలవకుండా ఆచారముతో వెళ్ళిపోతున్నారు అన్నమాట. క్రిస్మస్ అంటే డెకరేట్ చేయాలి, క్రిస్మస్ అంటే పెయింటింగ్ చేయాలి, క్రిస్మస్ అంటే పిండి వంటలు చేయాలి, క్రిస్మస్ అంటే అందరూ పోయి సెకండ్ ఇచ్చి రావాలి, క్రిస్మస్ అంటే కొత్త గుడ్డలు కొనుక్కోవాలి, క్రిస్మస్ అంటే మనం అరుస్తూ పాటలు పాడుతూ గంతులేస్తూ బైకుల్లో రైడింగ్ చేయాలి, రచ్చ చేయాలి. రచ్చ చేయడమే క్రిస్మస్. రచ్చ చేయడం క్రిస్మస్ కానే కాదు. యేసయ్యను కలుసుకోవడమే క్రిస్మస్. యేసయ్యను కలవగలగాలి. గొర్రెల కాపరులు వారిని కనుక మీరు ఏం తెలుసుకున్నారయ్యా క్రిస్మస్లో? మీరు మొదటి క్రిస్మస్లో మిమ్మల్ని మేము పరిశుద్ధ గ్రంథంలో చూసాము, మీకు ఏం తెలిసింది క్రిస్మస్ అంటే? వాళ్ళు ఒకటే మాట చెప్తారు, ఏం తెలిసినా లోక రక్షకుణ్ణి మేము కలిసాము, లోకాన్నే రక్షించడానికి వచ్చినటువంటి ఆ రక్షకుడు, the saviour of the world Jesus ని మేము కలిసామంటారు వాళ్ళు. నువ్వు కలిసావా? నీకు ఆ రక్షణ అనుభవం ఉందా? నీ ఆత్మ రక్షించబడిందా? లోక రక్షకుని మేము కలిసామని వారు ధైర్యముతో వారు విన్న వాటిని కన్న వాటిని ప్రకటించారంట. అనేకులు ఆ వారు చెప్పిన మాటలు విన్నప్పుడు ఆశ్చర్యం కలిగింది. అనేకులు సంతోషంతో ఆ మాటలు విన్నారంట. ఈ దినాల్లో క్రిస్మస్ పండుగలు ఎలా జరుగుతున్నాయి? ఎంతమందికి ఆశ్చర్యం, ఎంతమందికి రక్షణ, ఎంతమందికి మారు మనసు ఈ క్రిస్మస్ కార్యక్రమాల వల్ల కలుగుతుంది. క్రిస్మస్ కార్యక్రమాలకి వేలు, లక్షలు, కోట్లు కూడా ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. దాని ద్వారా ఒక్క ఆత్మ రక్షణ పొందుకుంటుందా? ఒక్క ఆత్మ దేవుని ఎదుకు నడిపించబడుతుందా? ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర ఎక్కడో ఆత్మలు రక్షించబడి ఉంటాయని చెప్పి అంటూ మన కార్యక్రమంలో మనము దైవ భయము లేకుండా లోకానుసారమైన పద్ధతిలో లక్షలు కోట్లు డబ్బులు ఖర్చు పెడుతున్నామా? యేసుని కలుసుకోలేని వాడు నిజమైన క్రిస్మస్ పండుగ జరుపుకోలేడు. అతనిలో ఉన్నటువంటి ఆ ప్రాచీన స్వభావం అతని జీవితాన్ని విడిచిపెట్టదు ఎప్పటికి కూడా. ఆ పాత జీవితం, రోత జీవితం, లోకానుసారమైన జీవితంలో పడి జీవిస్తూనే happy happy Christmas, merry merry Christmas అంటూ తిరుగుతుంటారు. ఎందుకు? తర్వాత పోయి తాగి తందనాలు ఆడుతుంటారు, లోకానుసారమైన బూతులు మాట్లాడుతుంటాడు, ఇంట్లో సమాధానం లేకుండా జీవిస్తూ ఉంటారు. అది క్రిస్మసా?
యేసుని కలిసిన వారి జీవితము మారిపోయి ఉండాలి. ఆ మార్పు నీలో కలగాలంటే క్రీస్తు నీలో జన్మించాలి. నన్ను జాగ్రత్తగా వెతికినప్పుడు నన్ను మీరు కనుగొంటారు అని దేవుడు చెప్తున్నాడు. యేసయ్యను మనం ఎప్పుడు కలుసుకుంటాం? ఆచారాలతోనే మన జీవితాన్ని ముగించుకుందామా? యేసయ్యను కలవలేని క్రిస్మస్లు జరుపుకుంటూ వెళ్తుంటామా? యేసయ్య లేని క్రిస్మస్ ఆరాధనలు మనం పాల్గొంటూ ఉంటామా? అదేనా క్రైస్తవ జీవితం? క్రీస్తు లేని క్రైస్తవ జీవితం అది. గొర్రెల కాపరులు మనం అడిగితే వాళ్ళు చెప్తారు, మేము లోక రక్షకుడైన క్రీస్తుని కనుగొన్నాం, అదే క్రిస్మస్ అంటారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదేవిధంగా మనం యోహాను సువార్త 1వ అధ్యాయంలోకి మనం వెళ్తే, యోహాను సువార్త 1వ అధ్యాయము 40వ వచనం నుంచి 42వ వచనం వరకు మనం చదువుదాం. యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోన్ను చూచి, మేము మెస్సియాను కనుగొంటిమి అని చెప్పి యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. మెస్సియాను మాటకు అభిషక్తుడు అని అర్థం. హల్లెలూయా. ఆంద్రేయ మరి సీమోను పేతురు యొక్క సహోదరుడంట. ఆయన వాళ్ళ సహోదరుడైనటువంటి సీమోను కలిసి చెప్తున్నాడు, సీమోను, ఈరోజు మేము మెస్సియాను కనుగొన్నాం. ఇంతకాలం మేము ఎవరి కొరకైతే ఎదురు చూస్తున్నామో ఆ మెస్సయ మాకు కనిపించాడు. The anointed one, దేవుని ద్వారా అభిషేకించబడి దేవుని యొక్క బలమైన కార్యాలు చేస్తూ లోకాన్ని రక్షించడానికి వచ్చిన ఆ రక్షకుని మేము చూశాను, నేను రా నిన్ను కూడా పరిచయం చేపిస్తాను అంటూ తన సహోదరుడైన సీమోన్ని యేసయ్య యొద్దకు తీసుకొచ్చాడంట. నువ్వు ఎవరి యొద్దకు తీసుకెళ్తున్నావు? రా క్రిస్మస్ పార్టీ చేసుకుందాం రా అని చెప్పేసి క్రిస్మస్ పార్టీకి తీసుకెళ్తున్నావా? డబ్బులు మీ పిల్లలకి ఇచ్చి ఎంజాయ్ చేయండి రా, పో క్రిస్మస్ వచ్చేసింది పో ఎంజాయ్ పార్టీ చేసుకోపోండి అని డబ్బులు ఇచ్చి పిల్లల్ని క్రిస్మస్ పార్టీలు చేసుకోమని పంపిస్తున్నారా? నీవు యేసయ్యను కలవలేదు కాబట్టి నీ కుటుంబాన్ని నువ్వు యేసయ్య దగ్గరికి తేలేకపోతున్నావు. నువ్వు యేసయ్యను కలిసి ఉంటే నువ్వు యేసయ్య యొద్దకు ఆ కుటుంబాన్ని తీసుకొని వస్తావు. హల్లెలూయా. ఆంద్రేయ యేసయ్యను కలిసి సీమోనును యేసయ్య యొద్దకు తీసుకొచ్చాడంట. అయ్యో, ఇక్కడ ఇప్పుడు యేసయ్య లేడే, మరి యేసయ్యను యొద్దకు ఎట్ట తీసుకెళ్ళాలి అంటే, యేసయ్య నీ హృదయంలో జన్మించినప్పుడు నీలో ఉంటాడు. మోకరిల్లినప్పుడు ఆయన మన మధ్యలో ప్రత్యక్షమవుతాడు ఆత్మరూపిగా. హల్లెలూయా.
ఆంద్రేయ యేసయ్యలో మెస్సియాని చూశాడు. గొర్రెల కాపరులు యేసయ్యలో లోక రక్షకుని చూశారట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకొక మాటలు మనం చదువుదాం. అదే యోహాను సువార్త 1వ అధ్యాయము 43 నుంచి 45 వచనాల వరకు మనం చదివితే, మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బెత్సయిదా వాడు, అనగా ఆంద్రేయ పేతురు అను వారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతానియేలు కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గురించి వ్రాసిరో ఆయనను కనుగొన్నాం, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడైన యేసు అని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ ఫిలిప్పు యేసయ్యని కలిసినప్పుడు ఆ ఫిలిప్పు యేసయ్యలో ఏమి చూశాడో అది నతానియేలుతో చెప్తున్నాడంట. వెళ్ళి ఏం చెప్తున్నాడు? ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలు ఎవరి గురించి వ్రాసిరో ఆయనని మేము కలుసుకున్నాం. ఆయనే నజరేయుడైన యేసు. పాత నిబంధన అంతా కూడా ఎవరి గురించి చెప్పిందో ఆ అద్భుతమైన వ్యక్తి భూమి మీద జన్మించేశాడయ్యా. పాత నిబంధన క్రైస్తవులందరూ కూడా, పాత నిబంధన దేవుని బిడ్డలందరూ ఎవరి కోసం ఎదురు చూశారో ఆయన భూమి మీదకి వచ్చేసాడు. ఆయనే నజరేయుడైన యేసు. ఆయన మేము కలుసుకున్నాం, నిన్ను కూడా ఆయన దగ్గరకు తీసుకెళ్తాను రా అని నతానియేలుని తీసుకుని వెళ్తున్నాడంట. హల్లెలూయా. మరి నీవు ఎప్పుడైనా యేసు యొద్దకు ఒక్కరినన్నా తీసుకొచ్చావా? యేసయ్యని నేను కలిస్తే కదా, అంత నటన, పై పైకి నటన. యేసయ్య నిజంగా కలిసి ఉంటే నువ్వు 10 మందిని యేసయ్య యొద్దకు నడిపించి ఉంటావు. ఈ పాటికి 10 మందిని ప్రభు యొద్దకు నడిపించి ఉంటావు. నేను యేసయ్యని కలుసుకున్నానమ్మా, నేను యేసయ్యని కలుసుకున్నానయ్యా, యేసయ్య యొద్దకు రండి అయ్యా, యేసయ్యని నేను చూపిస్తాను, ఆయనే మెస్సయ్య, ఆయనే లోకరక్షకుడు, ఆయనే పాత నిబంధన ధర్మశాస్త్రం అంతా ఎవరి గురించి చెప్పబడిందో ఆ యేసు ఈయనే, ఆ నజరేయుడైన యేసు ఈయనే, ఆయనే లోకరక్షకుడయ్యా. ఆయన నాకు రక్షణ ఇచ్చాడు, నాకు మారు మనసు కలిగింది, నా జీవితం మారిపోయింది, నా జీవితంలో ఒక మార్పు వచ్చింది. ఇంతకుముందు నేను యేసయ్యను కలుసుకోకముందు ఘోరమైన పాపిగా ఉన్నా, లోకానుసారంగా ఉన్నా, ఇష్టానుసారంగా జీవించా, నా ప్రవర్తన అందరికీ అసభ్యకరంగా అవమానకరంగా ఉండింది. ఆ యేసును నేను కలిసిన తర్వాత నా జీవితం మారిపోయింది. ఆ యేసయ్య నా జీవితాన్ని మార్చివేశాడు. యేసుని కలుసుకున్న తర్వాత నా జీవితం మారిపోయింది అంటూ నువ్వు అనేకులను యేసయ్య యొద్దకు నడిపిస్తావు. అట్ట నువ్వు నడిపించడం లేదు అంటే నువ్వు ఇంకా యేసయ్యను కలవలేదు.
నువ్వు ఎన్నో క్రిస్మస్లు జరుపుకుంటున్నావు, కానీ యేసుని కలిసిన అనుభవం ఇంకా నీకు రాలే. పేరుకి క్రిస్మస్, డబ్బులు ఉన్నాయి కాబట్టి విచ్చలవిడి క్రిస్మస్, డబ్బులు లేకపోతే బాధతో క్రిస్మస్. ఏదో ఒక క్రిస్మస్ జరిగిపోద్ది, అయిపోయింది. యేసయ్యను కలవలేని ఎన్నో క్రిస్మస్లు అయిపోయినాయి. ఇది ఒక క్రిస్మస్. దీంట్లో ఏం చేస్తాం మనము? ఓ హంగామా చేద్దాం, ఓ గలబా చేద్దాం. ఇంకా మరి యవన బిడ్డలైతే మరి అన్ని చెడు అలవాట్లు, తాగి తందనాలతో సినిమా హాల్కి క్రిస్మస్ రోజు సినిమాలకి వెళ్ళిపోతారు. కానీ నీ సినిమా చూడాలి, కొత్త పిక్చర్ వచ్చేసింది. యేసయ్యను కలవలేని క్రిస్మస్ చేసుకుంటున్న క్రైస్తవులారా, కళ్ళు తెరుచుకోండి. యేసయ్యను కలిసావా? యేసయ్యను కలవకుండా యేసయ్యను గురించి నువ్వు వేరే వ్యక్తికి ఏం సాక్ష్యం చెప్తావు? అసలు నీ సాక్ష్యం ఏంటి? క్రిస్మస్ జరుపుకోవడానికి మనకు ఒక అర్హత ఉందా అసలుకి? యేసయ్యను కలుసుకున్న వాడే ఒక నిజమైన క్రిస్మస్ జరుపుకోగలుగుతాడు. హల్లెలూయా. ఆ యేసులో నువ్వేం కనుక్కున్నావు? యేసులో నువ్వు ఒక తండ్రిని చూసావా? యేసులో ఒక దేవుని కుమారుని చూసావా? యేసులో నీ రక్షకుని చూసావా? యేసులో నీ మెస్సియాని చూసావా? యేసయ్యలో ఒక అద్భుతమైన స్నేహితుని, నీ ప్రాణ స్నేహితుని చూసావా? అసలు యేసులో నువ్వేం చూసావని నువ్వు ఇతరులకి యేసయ్య గురించి చెప్పగలవు? నేనేం చూడలేదు, ఏదో ఆదివారం వస్తుంది కాబట్టి నేను చర్చికి పోతాను, లేచి వచ్చేస్తాను. క్రిస్మస్ వస్తుంది కాబట్టి చెమటలు గార్చుకుంటూ పిండి వంటలు చేస్తాం, అందరి దగ్గరికి పోయి ఇష్టం లేకపోయినా షేక్ హ్యాండ్ ఇస్తాం. తర్వాత మళ్ళా మా పాత జీవితం అంతే, మా రోత జీవితం అలాగే ఉంటుంది, అదే ప్రవర్తనలో మేము ఉంటాం. దేవుడు అంటాడు, అజ్ఞానుల్లా జీవించద్దండి, జ్ఞానుల వలె నడుచుకున్నట్టు జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. అది అజ్ఞాన దశ. యేసుని ఎరగకుండా జరుపుకుంటున్న క్రిస్మస్లు అవి. ఎప్పుడు మారు మనసు మనం పొందుకుంటాం? ఎప్పుడు యేసయ్యని కలుద్దాం. యేసయ్యని కలుసుకున్న వారి జీవితాలు మారిపోయి ఉంటాయి. హల్లెలూయా. వారి జీవితాల్లో యేసు జన్మించి ఉంటాడు. ఆంద్రే జీవితంలో యేసే జన్మించాడు. అతను యేసు కొరకు హతసాక్షి అయిపోయాడు. ఫిలిప్పు జీవితంలో యేసే కలుసుకున్నాడు ఆయన. మరి ధర్మశాస్త్రం అంతా యేసు గురించి చెప్తుందని చెప్పేసి అన్నాడు. తన జీవితం మారిపోయింది, ఆయన ఒక హతసాక్షి అయ్యాడు. గొర్రెల కాపరులు లోక రక్షకుణ్ణే యేసయ్యలో చూశారు. వారి జీవితకాలం అంతా యేసయ్యకు సాక్షిగా జీవించారు. మరి నీవు యేసయ్యను కలుసుకొని ఉంటే నువ్వు యేసయ్యకు సాక్షిగా జీవిస్తూ ఉంటావు. నువ్వు జీవిస్తున్నావా?
ఈ క్రిస్మస్ ఎట్లా జరుపుకోబోతున్నావు? యేసయ్యను కలుసుకొని ఎన్నో క్రిస్మస్లు చేసుకున్నావు. మరి ఒక క్రిస్మస్ ఇది. యేసయ్యను కలుసుకునేందుకు మొట్టమొదటగా జాగ్రత్తగా ఆయన్ని వెతకాలి, జాగ్రత్తగా వెతకాలి. హల్లెలూయా. జాగ్రత్తగా వెతకడం అంటే ఇప్పుడు అర్జెంటుగా ఫ్లైట్ వేసుకొని యెరూషలేం పోవడం కాదు. నువ్వు ఉన్న స్థలములో మోకరించి యేసయ్యా నేను నిన్ను కలుసుకోవాలి అని కన్నీటితో రోదించు. నా జీవితాన్ని మార్చే యేసయ్యా నేను నిన్ను కలవాలయ్యా, నేను నిన్ను కలవాలి తండ్రి, నేను నిన్ను కలవాలయ్యా. ఇదిగో నా జీవితంలోకి నువ్వు ప్రవేశించు నాయనా, నా జీవితంలో నువ్వు జన్మించాలి యేసయ్యా అని యేసు నిన్ను దర్శించేంత వరకు దేవుని సన్నిధిలో మోకరిల్లు, ప్రార్థన చేయి, యేసుని కలవడానికి ప్రయత్నం చేయి. క్రిస్మస్ దినాల్లో యేసయ్యా నేను నిన్ను దర్శించాలి, నా జీవితం మారాలి, నా పాత జీవితం, నా ప్రాచీన స్వభావాలన్నీ మారాలి యేసయ్యా. ఎంతకాలం ఇంకా నేను ఒక నిజమైన క్రిస్మస్ జరుపుకోకుండా అలాగే ఆచారబద్ధమైన క్రిస్మస్, క్రిస్మస్ వచ్చింది కాబట్టి డెకరేషన్, క్రిస్మస్ వచ్చింది కాబట్టి క్రిస్మస్ పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉంటాం. క్రిస్మస్ అంటే ఒక నటించే సంతోష మొహాలు కలిగి నలుగురిని విష్ చేస్తుంటాం. తర్వాత క్రిస్మస్ పండుగ తర్వాత చూసుకుంటాం అంటే అవసరం లేదు. అటువంటి క్రిస్మస్ మనం జరుపుకోవాల్సిన అవసరం లేదు. అది ఎప్పుడు కూడా దేవునికి మహిమ కలగదు. దేవుణ్ణి సంతోష పెట్టని క్రిస్మస్ అవి. దేవుణ్ణి సంతోష పెట్టే క్రిస్మస్ నువ్వు జరుపుకోవాలంటే మొట్టమొదట నీలో రక్షణ, మారు మనసు అనుభవం రావాలి. నువ్వు యేసుని కలుసుకోవాలి. అప్పుడే అది నిజమైన క్రిస్మస్గా నువ్వు ఆచరించగలవు. అప్పుడు ఎవరు కూడా నీతో చెప్పాల్సిన అవసరం లేదు క్రిస్మస్ వచ్చిందని. నువ్వే 10 మందికి పోయి చెప్తావు. గొర్రెల కాపర్లు వెళ్ళి చెప్పారంట. మరి ఆంద్రేయ వెళ్ళి చెప్తున్నాడు, ఫిలిప్పి వెళ్ళి చెప్తున్నాడు. ఎప్పుడు పోయి చెప్తున్నారు? వీరు మారు మనసు పొందుకున్నారు, మీ జీవితాలు మారాయి. మన జీవితాలు మారలేదు, మనలో ఏ మార్పు రాదు. మనం పోయి ఏం చెప్తాం? కొమ్ము తలుపు వేసుకొని పోయి ఇంట్లో ఉంటాం, లేదా డెకరేషన్ చేసుకొని ఇంట్లో కూర్చొని ఉంటాం. అంతే తప్ప నుంచి మనలో ఏం మార్పు ఉంది? యేసు నీలో జన్మించడమే నిజమైన క్రిస్మస్. యేసుని నువ్వు కనుగొన్నావా ఈరోజు? యేసయ్యను నువ్వు కలవకుండా ఎన్ని క్రిస్మస్ జరుపుకున్నా కూడా ఆ క్రిస్మస్లు ఎప్పుడు కూడా యేసయ్యకి సంతోషాన్ని ఇవ్వవు. యేసయ్యని మన క్రిస్మస్ని బట్టి యేసయ్య సంతోషపడాలి, నువ్వు కాదు సంతోషపడాల్సింది. నేనంత క్రిస్మస్ వచ్చింది కాబట్టి నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టాను, ఎంత స్టైల్గా తిరిగాను, లేకపోతే ఎంతమందికి ఎన్ని క్రిస్మస్ కార్యక్రమాల్లో పాల్గొన్నాను, ఇది కాదు కావాల్సింది. నన్ను బట్టి యేసయ్య సంతోషిస్తున్నాడా?
అందుకే యేసయ్య అంటాడు, లూకా సువార్త 15వ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. ఆడ తప్పిపోయిన గొర్రె విషయంలో ఆయన ఏం చెప్తాడంటే, లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో, మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగుతుందంట. మారు మనసు లేకుండా 99 మంది క్రిస్మస్ జరుపుకున్నా దేవునికి సంతోషం లేదు. ఓ పెద్ద గుంపు మాబ్ తయారయ్యి హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అని మారు మనసు లేకుండా మీరు చేసుకుంటే పరలోకానికి సంతోషం లేదు. కానీ ఒక్క పాపి నిజంగా మారి తను ఒక ఖాళీ స్థలంలో మోకరిల్లి, యేసయ్యా ఇదిగో నాయనా నువ్వు నా రక్షకుడు తండ్రి అని మోకరిల్లి ప్రార్థన చేస్తున్నప్పుడు పరలోకమే అక్కడికి దిగి వస్తుంది. పరలోకమే అక్కడ దిగి వస్తుంది. అక్కడ ఏమి మరి హంగామా ఉండదు, ఏమి పెద్ద డెకరేషన్లు ఉండవు, ఏమి పిండి వంటలు ఉండవు, లేకపోతే ఇంకేదేదో ఏమి అక్కడేమి క్రిస్మస్ ఆచారాలు కనపడవు. కానీ మారు మనసు ఉంటుంది అక్కడ. అక్కడ మార్పు నొందినటువంటి ఒక పాపి దేవుని సన్నిధిలో యేసయ్యా రక్షకుడిగా నా కొరకు నువ్వు జన్మించావయ్యా అని యేసయ్యను కలుసుకుంటాడు, ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. దాన్ని బట్టి ఏమవుతుందంట, పరలోకమంతా క్రిస్మస్ జరుగుతుందంట. ఈ సంవత్సరం నీ క్రిస్మస్ పరలోకాన్ని సంతోషాన్ని కలిగించే క్రిస్మస్గా మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. మారు మనసు పొందు, యేసయ్యను జాగ్రత్తగా వెతుకు, నిజంగా ఆయన్ని ప్రేమించు, నీ జీవితాన్ని మార్చుకో. మారు మనసు అనుభవం కలిగి ఉండి దేవుని జాగ్రత్తగా జ్ఞానుల వలె వెతకాలి. మనం అజ్ఞానుల వలె మనం ఉండకూడదు. జ్ఞానుల వలె మనము జాగ్రత్తగా వెతకాలి. వాక్యాన్ని ధ్యానించండి, ప్రార్థనలో గడపడండి, పరిశుద్ధాత్మ సహాయంను కోరుకొనండి. ప్రభువా నిన్ను మేము తెలుసుకోవాలయ్యా, నీ రక్షణ మేము అనుభవించాలయ్యా అంటూ మారు మనసు రక్షణ అనుభవం కొరకు తపించండి. ఒక అద్భుతమైన క్రిస్మస్, పరలోకాన్ని సంతోషపరిచే క్రిస్మస్ మనం జరుపుకుందుము గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలయ్యా. అనేక క్రిస్మస్ పండుగలు గడిచిపోతున్నాయి, కానీ నైనా యేసయ్యను కలిసి యేసయ్యను తెలియపరిచే క్రిస్మస్ జరుపుకునే వాళ్ళు చాలా కొద్ది మంది ఉన్నారు తండ్రి. నైనా గొర్రెల కాపరులు మెస్సయ్యాని కలుసుకుందామని చెప్తున్నారు. ఆ గొర్రెల కాపరులు నైనా మేము లోకరక్షకుని కలుసుకున్నామని చెప్తున్నారు. నైనా మరి ఆంద్రేయ మెస్సయ్యని కనుక్కున్నానని చెప్తున్నాడు. ఫిలిప్పు పాత నిబంధన అంతా కూడా ధర్మశాస్త్రం అంతా ఎవరి గురించి ప్రకటించిందో ఆ నజరేయుడైన యేసు నేను కలుసుకున్నానని చెప్తున్నాను తండ్రి.
ఈ దినము అయినా మేము వట్టివారము, బలహీనులము, అజ్ఞానులము, కానీ తండ్రి మాకు జ్ఞానమివ్వు, నిన్ను కలుసుకునేందుకు సహాయం చేయి. నిన్ను నిజముగా కలుసుకొని హృదయపూర్వకంగా మారు మనసు రక్షణ పొందుకొని ఒక అద్భుతమైన క్రిస్మస్ జరుపుకునేందుకు మాకు మీరు సహాయము చేయమని, మమ్మల్ని బలపరచమని, అట్టి క్రిస్మస్ ద్వారా మేము అనేకులకి ఆ ఆనందాన్ని, సంతోషాన్ని పంచుతూ అయినా ఏ విధంగా గొర్రెల కాపరులు మరి ఫిలిప్పు నైనా ఆంద్రేయ దేవుని యొద్దకు అనేకులు నడిపించారు, మేము కూడా ఆ విధంగా అనేకులను నడిపించేందుకు మాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.